నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ బోర్డు మీద విపరీత రాజయోగం పేరు అద్దరిపోయింది సార్.
శ్రీమాత్రే నమః.
ఇవి కావాలనే కోరుకుంటూ ఉంటాం, కానీ అందరికీ ఉంటాయి, ఉండకపోవచ్చు కూడా రాజయోగాలు.
అవును అవును అవును
ఏమిటి విపరీత రాజయోగం అంటే అంత విపరీతంగా రాజయోగం పడుతుందా సార్ ఎవరికైనా?
అవును. ఇప్పుడు మామూలుగా ఎలా అంటాం, ఇప్పుడు మంత్లీ ఇంత శాలరీతో అతని లైఫ్ వెళ్ళడం వేరు, జీవించడం వేరు.
ఎట్లా పడుతుంది?
ఒక లక్షలు కోట్లు సంపాదించే జాతకాలు వేరుగా ఉంటాయి. అందులో పర్టికులర్గా విపరీత ధనయోగాలు కానీ, విపరీత రాజయోగాలు కానీ, నీచభంగ రాజయోగాలు కానీ జరిగినప్పుడు వాళ్ళు బాగా సంపాదిస్తారు. అయితే దాన్ని అసలు ఎట్లా చూస్తాం జ్యోతిష్ శాస్త్రంలో అంటే, లగ్నం అంటే మీకు ఎగ్జాంపుల్ మేష లగ్నంతో చూపిస్తున్నాను, బట్ అన్ని లగ్నాలకి నేను చెప్తాను. ఇప్పుడు ఎనీ లగ్నా నుంచి 6th lord అంటే 6 అని ఇక్కడ వేసాను చూసారా, లేదా 8th lord, 12th lord అంటే ఈ లగ్నం నుంచి లెక్క పెట్టుకోవాలి. 1 2 3 4 5 6 బుధుడు మేష లగ్నానికి అయితే, 8వ అధిపతి కుజుడు అంటే 6 7 8, 12వ అధిపతి గురువు. మనకు 12 రాసులు, 12 లగ్నాలు కూడా అంటాం. అలా ఈ గురువు, కుజుడు, బుధుడు వీళ్ళు ఎక్స్చేంజ్ ఎక్కడి నుంచి ఎక్కడైనా, లేకపోతే అదే ప్లేసెస్లో ఉన్న 6th lord 6, 8th lord 8th, 12th lord 12thలో ఉన్నా, లేకపోతే ఈయన వచ్చి ఇక్కడ కూర్చున్నా, ఈయన వెళ్ళి అక్కడ కూర్చున్నా, ఎక్స్చేంజ్ అయినా,
ఎక్స్చేంజ్ అయినా కూడానా? ఓకే, ఒక్కళ్ళైనా కూడా ఉంటుందా సార్? ముగ్గురు అవ్వాలా?
అంటే ఇప్పుడు ఒక విపరీత రాజయోగం ఏర్పడింది అనుకోండి, 6th lord 6లోనో లేకపోతే 8thలోనో ఉన్నాడు అనుకోండి, అప్పుడేమిటి ఒక 30% ఆఫ్ యోగం. 2 గ్రహాలు ఉంటే 60% ఆఫ్ యోగం వర్తిస్తుంది, 3 గ్రహాలు ఉంటే 100% ఆఫ్ యోగం వర్తిస్తుంది.
వర్తిస్తుంది.
అయితే ఈ యోగం వచ్చేటప్పుడు ఇది 1 2 3 గ్రహాల ద్వారా వచ్చేటప్పుడు ఆ గ్రహం యొక్క స్ట్రెంత్ కూడా చూడాలి. ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ 6వ అధిపతి 12లో ఉన్నాడు, నీచబడ్డాడు. అక్కడ నీచభంగ రాజయోగం కూడా పడింది అనుకోండి, అప్పుడు ఇంకా బాగా వస్తుంది. అంటే విపరీత రాజయోగం విత్ నీచభంగ రాజయోగం అంటే ఏమిటి, 12వ స్థానంలో ఉన్నందుకు తండ్రి ఆస్తి మూలంగా ఏదైనా కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా, ఇప్పుడు ఈయన ఇన్వెస్ట్మెంట్ చేస్తాడు, ఎక్కడో ఏదో పొలం కొన్నామండి, చాలా తక్కువ రేటుకు కొన్నాం, అప్పట్లో ఒక 10 లక్షలకి 20 లక్షలు కొనేసాం ఎకరం, ఇప్పుడు చూస్తే సడన్గా 4 కోట్లే కూర్చుంది.
కోట్లు సార్,
ఎన్ని రోజులు సంపాదిస్తాను, 4 కోట్లు సంపాదించాలి
ఎన్ని జన్మలు అనాలి సార్, అవ్వదు కదా.
అవదుగా. అలాంటి యోగాలు ఈ నీచభంగ రాజ్యం, విపరీత రాజయోగాలు ఇస్తాయి.
బ్యూటిఫుల్. విపరీత రాజయోగం ఇస్తుంది.
ఎవరో అనుకోకుండా విదేశాలకు వెళ్ళిపోయాడు, ఎవరో పిలిచారని అక్కడేదో సెట్ అయిపోయింది, లేకపోతే ఏదో ఇందాక నేను చెప్పినట్టుగా ల్యాండ్, లేదా ఒక వ్యాపారం, లేకపోతే ఒక అది అసలు ఊహించలేము. విపరీత రాజయోగాలు కానీ నీచభంగ రాజయోగాలు కానీ ఎలా ఇస్తాయంటే ఊహకి అందన విధానంగా ఇస్తాయి. ఏ వ్యక్తి ఇంత గొప్పగా సెటిల్ అవుతాడని చెప్పలేం మనం. కానీ విపరీత రాజయోగం కానీ నీచభంగ రాజయోగం కానీ ఉంటే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏమని, ఏమండి నాకేమైనా లక్ ఉందా, బాగా కలిసి వచ్చేది ఉందా, ఇలాంటివి ఉన్నప్పుడు మనం చెప్పొచ్చు, బాబు నీకు ఇది ఉంది, నువ్వు కష్టపడు, ఖచ్చితంగా నీకు. అంటే ఒక బంగారం కాయిన్ ఎక్కడో పడిపోయింది, సంథింగ్ ఒక వజ్రమే పడిపోయింది అనుకున్నాం, ఇక్కడ ఉంది అన్నప్పుడు నువ్వు వెతికినప్పుడు దొరికితే ఇది ఉంటుంది, అసలు అక్కడ లేదు, నువ్వు వెతికేం లాభం.
ఏం లాభం? కరెక్ట్.
అలాగే జన్మజాతకంలో ఒక యోగం ఉన్నప్పుడు నువ్వు దాని తగ్గట్టుగా కష్టపడ్డప్పుడు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
కష్టం is must.
Must.
కష్టం లేకుండా యోగాలు ఉన్నాయండి అని కూర్చుంటే పని అవ్వదు, అంతేనా సార్?
పర్వాలేదు 100%.
అంతే కదా.
నాకు చాలామంది అడుగుతుంటారు, ఏం సార్ నాకు ఇంకా కలిసి రాలేదంటారు. నువ్వు అసలు ఏం చేస్తున్నావు కలిసి రావడానికి?
కరెక్ట్.
నువ్వు ఏదైనా ప్రయత్నం చేస్తే కలిసి రాలేదంటే ఒక అర్థం, నువ్వు ఏ ప్రయత్నం చేయకుండా కలిసి రాలేదు కలిసి రాలేదంటే ఎట్లా కలిసి వస్తుంది?
అంటే ఎవడేం చేస్తాడు సార్? ఇట్లా మూడు కూడా కలిసి, ఇట్లా మూడు గ్రహాలు కూడా ఇట్లానే ఉండి విపరీత రాజయోగం 100% వర్తించే జాతకాలు చూసారా?
చాలా చూశాను, చాలా చూశాను.
చూసారు.
అయితే నేనేమంటానంటే ఒకటే చెప్తాను ఎవరికైనా ఎగ్జాంపుల్, మీకు దేవతలు కూడా అమృతం సంపాదించడానికి కష్టపడ్డారు.
కరెక్ట్.
అది కూడా ఎవరితో కష్టపడ్డారు? రాక్షసులతో కలిసి మరీ కష్టపడ్డారు. ఈ సొసైటీ కూడా అంతే.
అవును,
నేను వీళ్ళతో వర్క్ చేయను, వాళ్ళతో వర్క్ చేయను, అమ్మో వీళ్ళతో నేను కలవలేను అనుకుంటే నువ్వు పని చేయలేవు. దేవతలు మరి అలా కూర్చొని ఇలా మంత్రం అనుకుని అమృతం తెచ్చుకోవచ్చుగా.
చెయ్యొచ్చు. ఏకంగా విష్ణువే ఆయన సైడ్ లో ఉన్నారు.
ఆయన వాళ్ళు అమృతం అదేది మన క్షీరసాగర మథనం చేస్తుంటే ఆ మందర పర్వతం నిలబడలేకపోతే ఆయన కూర్మావతారంలో కిందకి వెళ్ళి ఆయన బ్యాలెన్స్ చేయడానికి కూర్చున్నాడు ఆయన.
అవును, ఆయన అవును,
దాని తర్వాత హాలాహలం వస్తే మళ్ళా దీని వీళ్ళందరూ పారిపోతుంటే శివుడు గరళంలో పెట్టుకున్నాడు.
శివుడు వచ్చాడు.
ఇలా ఎందుకు అంటే దేవతలకి రాక్షసులు కూడా కష్టపడాలి.
<laughs>
నీకు ఒక యోగం ఉంది, వాళ్ళకి తెలిసింది ఏమని, అక్కడ అమృతం ఉంది అని తెలిసింది. నీచభంగ రాజయోగం లాగా అమృతం ఉందని తెలిసింది.
ఉంది. ఎంత బాగా చెప్తున్నారు.
ఉందని తెలిసిందని కూర్చుంటే ఎట్లా?
<laughs>
అలా కష్టపడితే అమృతం వచ్చింది. అలాగే నీచభంగ రాజయోగం ఉందని కూర్చుంటే కాదు, నువ్వు కష్టపడితే ఈ యోగం అమృతంలా పనిచేస్తుంది.
బ్యూటిఫుల్, చాలా బాగా చెప్పారు, హార్ట్ టచింగ్.
<laughs> అది అట్లా.
రైట్ సార్, ఇంకా మిగతా లగ్నాల గురించి కూడా చెప్పండి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ లగ్నం అనుకోండి, వృషభ లగ్నం అనుకోండి.
వృషభ లగ్నం వాళ్ళది
అప్పుడు 6th lord శుక్రుడు అవుతాడు, 8th lord గురువు అవుతాడు, 12th lord కుజుడు అవుతాడు.
శుక్రుడు అవుతాడు, కుజుడు
ఈ శుక్రుడు కుజుడు గురువు 6, 8, 12లో ఎక్కడైనా ఉన్నా మారినా అది కూడా పాపకత్తెరలో ఉండకూడదు. అంటే ఎలాగంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ లగ్నం అనుకుందాం, కాసేపు అనుకొని ఇక్కడ శుక్రుడు ఉన్నాడు అనుకోండి. ఈ రెండు గ్రహాల మధ్యని అంటే దీనికి దీనికి శనికేతుడు కలిసో లేకపోతే ఇక్కడ శని ఇక్కడ కేతు ఉండో ఇలా ఉన్నాడు అనుకోండి, ఇది పనిచేయదు.
పోతుంది.
ఉన్నాడు కానీ స్ట్రక్ అయి ఉన్నాడు, ఏం లాభం? అంటే ఒక కారులో వెళ్ళాం, మంచి అంబాసిడర్ కారులో మనం వెళ్ళాం, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం,
ఇవ్వాలి.
ఆ ట్రాఫిక్ క్లియర్ అయ్యేదాకా బయటికి రాలేంగా.
ఇబ్బంది. కరెక్ట్.
అలాగే దీన్ని పాపకర్తరి అంటారు.
ఈ పాపకర్తని మరి క్లియర్ చేసుకునే విధానం ఏమైనా ఉంటుందా?
సింపుల్. ఇప్పుడు ట్రాఫిక్లో ఎలా అయితే ముందు కారు వెనక కారు పక్కకు పోతే మనం ఎలా వెళ్తామో, ఈ ముందు వెనకున్న గ్రహాలకు సంబంధించిన రెమెడీ చేసుకోవాలి.
ఓకే.
శనికేతువులు ఉన్నారు, శనికేతువులకు దానాలు ఇవ్వడము, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము అట్లా.
అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి.
లేదా రవి రాహువులు ఉన్నారు, లేదా కుజ బుధులు ఉన్నారు, ఒక్కోసారి నీచపడ్డ బుధుడు నీచ కుజుడు ఉంటారు. అప్పుడు అక్కడ ఉన్న కాంబినేషన్ బట్టి మనం తెలుసుకుంటుండాలి. అదే వృషభ లగ్నానికి అయితే ఇందాక నేను చెప్పినట్టుగా శుక్ర గురు కుజ.
కుజ.
మిథునం అనుకోండి, మళ్ళీ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ నుంచి 6th lord కుజుడు, 8th lord శని, శుక్రుడు, ఇట్లా అంటే 6, 8, 12 లార్డ్స్ ఓన్ హౌజెస్లో ఉన్న ఎక్స్చేంజ్ అయినా, అంటే ఈ కుజుడు వెళ్ళి ఇక్కడ ఉండడం, లేకపోతే ఈ బుధుడు వచ్చి ఇక్కడ ఉండడం, ఇట్లా తిరిగినా కూడా దాన్ని నీచ విపరీత రాజయోగము అంటారు.
12. ఒకవేళ ఆ గ్రహాలు ఉన్నాయి సిక్స్త్ లార్డ్లో, సిక్స్త్ లోనే ఉంది, సిక్స్త్ లో ఉండాల్సింది, ఒకవేళ అది రెట్రోగేట్ అయ్యి ఉండి వక్రించి ఉంటే అప్పుడు
తగ్గుతుంది దాని ప్రభావం. అంటే 6thలో 50% పనిచేస్తుంది, అది 5thలో 50% పనిచేస్తుంది, 50-50%గా వెళ్ళిపోయింది అది. అయితే డిపెండ్ ఆన్ ప్లానెట్ బట్టి ఉంటుంది. ఎలా అంటే శని వక్రించాడు అనుకోండి, అప్పుడు ఏదైనా ఒక ప్లానెట్ వక్రించినప్పుడు వెనక్కి వెళ్ళి దేంతో కనెక్టివిటీ పెట్టుకుంటుంది is most important. అంటే ఎలా అంటే ఇప్పుడు <clears throat> ఇక్కడ ఒక గ్రహం ఉందమ్మా, ఎగ్జాంపుల్ ఇది వక్రించింది, ఇక్కడ ఒక సన్ ఉన్నాడు అనుకోండి, ఒక సన్ ఓన్ హౌస్లో ఉన్నాడు, మంచి ప్లేస్లో ఉన్నాడు, ఈ నెల కలిసినందుకు ఇది ఒక యోగం ఏర్పడింది.
యోగం
అలా కాకుండా ఇక్కడ శాటర్న్ రాహు ఉన్నారు, ఈయన పోయి కలుస్తున్నాడు, శత్రుక్షేత్రంలో 2 గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు కూడా శాటర్న్ రాహు, ఇంకా పోయింది.
పోతుంది పోతుంది. ఓకే, అట్లా ఉంటుంది.
మనము నిత్య జీవితంలో మనిషి యాక్టివిటీ చేసేటప్పుడు అతనికి ఫలితం ఎలా వస్తుందో, ప్లానెట్ కూడా అది చేసే యాక్టివిటీని బట్టే ఫలితం వస్తుంది.
ఓకే,
దీన్నే శాస్త్రంలో ఆత్మ సంబంధిన ఏచ ఏ ఏ నిజస ధార్మిణ తశాంతర్దశాస్వేవ దిశంతి స్వదశాఫలం అంటాడు. అంటే ఆత్మ సంబంధం కలిగిన ఆ గ్రహము ఎటువంటి ఇది కలిగి ఉంది, అది ఏ మహాదశ అంతర్దశలో ఇస్తుంది, దాన్ని బట్టి రిజల్ట్ వస్తుంది అని అర్థం. అలా ఏంటంటే ఒక ప్లానెట్ ఒక దగ్గర ఉన్నప్పుడు దానికంటే ఒక ఎమోషన్ ఉంటుంది, దాని అదొక మాట చెప్తుంది, అది మాట్లాడుతుంది. నిజం చెప్పాలంటే ప్లానెట్ నేను ఈ పని చేస్తున్నానని చెప్తూ ఉంటుంది. అది కండిషన్ ఎట్లా ఉందో చూడాలి, దాని కండిషన్ పట్టుకోవాలి. ఈ కండిషన్ బట్టి ఈ ప్లానెట్ రిజల్ట్ ఇస్తుందని ఉంటుంది ఖచ్చితంగా. అది అర్థం చేసుకోగలగాలి.
Right sir. So ఇది విపరీత రాజయోగం అంటే ఏమంటే మాకు ఈ విపరీత రాజయోగాలు లేవు, నీచభంగాలు లేవు, లేకపోతే గజకే అసలు యోగమే లేదండి.
విపరీత రాజయోగం.
కానీ మాకు ఇట్లాంటి యోగవంతమైన జీవితం రావాలి అని అంటే ఈ జన్మకి సాధ్యపడదా అని అంటే what is your answer sir?
నేను ఒక విషయం చెప్తానమ్మా, యోగం లేని జాతకం అసలు భూమి మీదే లేదు.
ఉంటాయి సార్.
ఏదో ఒక యోగం ఉంటుంది. 1000 చిల్లర యోగాలు ఉన్నాయి, అందులో ఏదో ఒక యోగంతో మనిషి పుడతాడు.
అంటే యాచకులకు కూడా యోగం ఉంటుంది.
అందరికీ ఉంటుంది. ముష్టి యోగం ఉంటుంది యాచకుడికి.
ఓ ఓకే, అది నెగటివ్ యోగమా పాజిటివ్ యోగమా అనేది.
నెగటివ్ ఒక యోగం అంటే యాచన ద్వారా బ్రతికే యోగం ఉంటుంది కొంతమందికి. లేకపోతే అంటే ఇక్కడ ఏంటంటే నేను అనేది ఎట్లా అంటే చెప్తాను చూడండి. ఒక వ్యక్తికి డస్ట్ ద్వారా సంపాదించే యోగం ఉంది, చెత్త ద్వారా. ఆ వ్యక్తి చెత్తలోనే ఎదుగుతారు, పెద్ద పెట్టేస్తాడు దాంట్లో. మనం అనుకుంటే ఏంటి వీడంతా చెత్త అంతా తీసుకెళ్ళి ఏదేదో తయారు చేస్తున్నాడు అనుకుంటాం. కొన్ని కోట్ల రూపాయలు బిజినెస్ చేసేవాడు ఉన్నాడు.
రైట్.
ఎందుకు వస్తుంది అలాగంటే వాళ్ళకి ధనయోగం అనేది సాటర్న్ మార్స్ ద్వారా ఏర్పడుతుంది,
అప్పుడు ఇట్లాంటివి రైట్
ఇట్లాంటివి వస్తాయి. కొంతమందికి టీచింగ్స్ ద్వారా డబ్బులు వస్తాయి, వాళ్ళు స్కూల్స్ కాలేజ్ పెడతారు. ఇక్కడ ఏంటంటే మనం యోగం లేని అసలు జాతకమే ఉండదు, యోగం లేని జాతకమే అసలు ఉండదు.
ఉంటుంది. రైట్. ఇట్లానే మీరు చెప్పారండి మాకున్న యోగాలు కానీ అవి ఏంటి యాక్టివేట్ అవ్వట్లేదు. దీనికి ఏమైనా సంవత్సరాలు ఉంటాయి సార్? ఇంత ఈ
చాలా మంచి క్వశ్చన్ వేశారు. ఎందుకంటే యాక్టివేట్ టైం ఉంటుంది, అది దశ ద్వారా యాక్టివేషన్ అవుద్ది.
ఉంటుంది. ఓకే
కొంతమందికి గోచారం రావడం ద్వారా యాక్టివేషన్ అవుద్ది.
ఓకే,
దశ ద్వారా యాక్టివేషన్ అయితేనేమో సంవత్సరాల తరబడి ఇస్తుంది.
ఎక్కువ కాలం ఉంటుంది.
ఉదాహరణకి ఒక శుక్రుడు ఇచ్చాడు అనుకోండి యోగాన్ని 20 సంవత్సరాలు ఇస్తాడు, శని 19 సంవత్సరాలు ఇస్తాడు.
అవును.
చిన్న గ్రహాలు ఉంటాయి కొన్నిసార్లు, అంటే రవి 6 సంవత్సరాలు, ఆ 6 సంవత్సరాలు ఇస్తాడు, దాని తర్వాత తగ్గుతుంది. అట్లా ఏంటంటే మహాదశ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ మహాదశకి గోచారం అనుకూలించకపోతే ఒక్కొక్కసారి చూడండి కొంతమంది ఆస్ట్రాలజర్స్ ప్రిడిక్ట్ చేస్తారు, ఇప్పుడు మీకు ఈ శుక్రదశ వస్తుంది ఇంకా సూపర్ అంటారు. శుక్రదశ వస్తుంది వాళ్ళకి సూపర్ కనపడదు. ఏమిటి అంటే ఇందాక నేను చెప్పిన కండిషన్, ప్లానెట్ ఎలా ఉంది. రెండోది ఏమవుద్ది, శుక్రదశ ఒక్కోసారి రాగానే రిజల్ట్ ఇవ్వదు. ఎందుకు? గోచారం దానికి కనెక్ట్ అవ్వదు. మీరు రెడీగా ఉన్నారు ట్రైన్ ఎక్కడానికి, కానీ ట్రైన్ వచ్చే టైంకి ట్రైన్ వస్తుందిగా.
అవును
మీరు రెడీగా ఉన్నారంటే ట్రైన్ ఫ్లైట్ రాదుగా.
అవును.
అలా ప్లానెట్ ఏం చేస్తుంది అంటే గోచారం అనుకూలించే వరకు ఆ దశ వచ్చినా సరే ఇవ్వదు. ఒక్కోసారి మనం ఏమనుకుంటారు, రే వీళ్ళు చెప్పారు శుక్రదశ బాగుంటుందని, నాకేమో ఏం కనిపించట్లేదు, అమ్మో శుక్రదశ యోగించదేమో అనుకుంటాం. ఒక 1-2 years తర్వాత యోగించడం స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్
అంటే అక్కడ గోచారం మారింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పాయింట్ నెంబర్ 1, మీకు అసలు ఏ యోగం ఉంది. ఎప్పుడు ఈ నీచభంగ రాజయోగాలు విపరీత రాజయోగాలే కదా, ఏదో ఒక యోగం ఉంటుంది. ఆ యోగం మీకు ఏం చెప్తుంది, అదొక విషయాన్ని చెప్తూ ఉంటుంది. పాయింట్ నెంబర్ 2, ఆ యోగం ఎప్పుడు యోగిస్తుంది, ఎంత స్ట్రెంగ్త్గా ఉంది, ఎప్పుడు యోగిస్తుంది, అది యోగించడానికి మీరు చేయాల్సిన రెమెడీ ఏమిటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి.
ఓకే.
ఒక్కోసారి ఎలా ఉంటుందంటే ఒక అవయోగము ఒక యోగము కలిసి ఉంటాయి.
అమ్మో
అప్పుడు ఆ అవయోగం మీరు ఏ కలర్ డ్రెస్ వేసుకోవడం వల్ల యాక్టివ్ అవుతుందో తెలుసుకొని ఆ కలర్ డ్రెస్సెస్ వేసుకోకూడదు, ఆ వారాల నిర్ణయాలు తీసుకోకూడదు, అటువంటి ఫుడ్ తినకూడదు.
బా
ఇప్పుడు ఒక జాతకుడిది మనం చూసా, అతనికి కందిపప్పు తింటే ప్రాబ్లం వస్తుంది. ఎందుకు? సాటర్న్ మార్స్ కలిసి ఉన్నాడు.
కందిపప్పు తిన్నప్పుడల్లా ఏదో ఇండైజెషన్ ప్రాబ్లం రావడము, మూడీ అయిపోవడం అట్లా జరుగుతుంది. ఎందుకంటే because of Mars పాడయ్యాడు, ఆ మహాదశ నడుస్తుంది అతనికి. అప్పటి నుంచి బాబు నువ్వు ఇది తినకు, దానం ఇవ్వు, ఇది కావాలంటే కందిపప్పులో వచ్చేది ఏదైతే ఉంటాయో ప్రోటీన్స్ ఎందులో వస్తాయో తెలుసుకొని సైంటిఫిక్గా తెలుసుకొని అది తిను, అది తిను.
ప్రోటీన్ కాంపెన్సేట్ చేసేసుకో.
నేను ఇది పూర్తిగా తినదని చెప్పట్లేదు, దాని నుంచి ఏదైతే ప్రొడ్యూస్ అవుతుంది ఇంకో దానిలో వస్తుంది చూసుకో.
చాలా మందికి కందిపప్పు ఇరిటేషన్ ఉంటుంది, అది గ్యాస్ ప్రాబ్లం రావటం కానీ మార్స్తో.
మార్స్తో కలిసినప్పుడే వస్తుంది, లేదా రాహుతో కలిసినప్పుడు వస్తుంది.
ఓకే,
అందరు అన్నిసార్లు రాదు, అందరికీ కాదు.
అందరికీ కాదు కానీ మోస్ట్ ఆఫ్ the people వింటూ ఉంటాం.
మీకు బుధుడు పాడేయాడు అనుకోండి పెసరపప్పు, గురువు పాడేయాడు అనుకోండి శనగపప్పు తింటే ఇరిటేషన్ వస్తుంది వాళ్ళకి, వాళ్ళకి ఎందుకో అనీజీగా ఉంటారు. అదే బాగున్నాడు అనుకోండి అది తింటే బాగుంటుంది వాళ్ళకి.
ఇది కూడా అబ్జర్వ్ చేయొచ్చు. బా
అండ్ దాని అప్పుడు బాగోలేని గ్రహాన్ని దానం ఇవ్వాలి, తినకూడదు మనం.
రైట్.
దానం ఇస్తే ఆ దోషం పోతుంది. సో అట్లా ఏంటంటే రూల్స్ ఫస్ట్ కండిషన్ ఏంటి, ఎప్పుడు యోగిస్తుంది, ఎప్పుడు యోగించదు, దాన్ని ఏ దానం చేయాలి, పాపకత్తిరిలో ఉందా శుభకత్తిరిలో ఉందా. ప్రతి వ్యక్తికి కొన్ని ఖచ్చితంగా 10 నుంచి 20 యోగాలు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి వ్యక్తికి ఉంటాయి.
బాబా
అది మనం పట్టుకోవడం రావాలి, తెలియాలి దానికి.
రైట్. తెలుసుకోవాలి అని అంటే కరెక్ట్గా అనాలిసిస్ చేసే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా వెళ్ళాలి.
యా యా
యోగాలు ఉన్నాయి యోగాలు ఉన్నాయని శుభ్రంగా చెట్టు కింద కూర్చుంటే కుదరదు, కష్టపడాలి అంతే అంతే.
కూర్చుంటే కాదు, ఇందాక మనం ఉదాహరణ చెప్పాను కదా, రాక్షసులు దేవతలే క్షీరసాగర మదనం చేశారని అట్లా.
కరెక్ట్ కరెక్ట్. చాలా బ్యూటిఫుల్గా చెప్పారు sir.
Yeah
beautiful subject astrology అనేది.
yeah
డెఫినెట్గా దాన్ని పట్టుకునే విధానం కనుక తెలిస్తే చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir.
yeah exact. Yeah
Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.